ఐదేళ్లకే మ్యాండేట్ అంటున్న బుగ్గన రాష్ట్రాన్ని 30 ఏళ్లకు ఎలా తాకట్టు పెట్టాడో. వైసీపీ నేతలు 5 తరాలకు సరిపడా సంపాదించుకోవాలంట. ప్రజలకు మాత్రం అభివృద్ధి ఐదేళ్లకు చాలంట. అప్పట్లో సీఎంలు, బ్రిటిష్ పాలకులు బుగ్గనలా ఆలోచించి ఉంటే ఈరోజు ప్రాజెక్టులు, వారధులు, బ్యారేజీలు ఉండేవా? చంద్రబాబు నాయుడుది అభివృద్ధి మరియు సంక్షేమం విజన్, వైసీపీది కరెక్షన్ కలెక్షన్ విజన్. ఆర్థిక మంత్రిగా పనిచేసిన బుగ్గనకు ఇంత తెలివి తక్కువ ఆలోచనలా? నెల్లూరులో మీడియాతో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అప్పుల పాల్చేసి ఆర్థిక సంక్షోభంలో ముంచేసిన ఆనాటి ప్రభుత్వంలోని ఆర్థిక మంత్రి బుగ్గన వ్యాఖ్యలు హాస్యాస్పదం. 10 సూత్రాలు, 12 మార్గాలు, 2047 విజన్ అవసరం లేదంటున్న బుగ్గనకు అసలేమైందో? ఆర్థిక మంత్రిగా వ్యవహరించిన ఆయన చాలా అనాలోచితంగా మాట్లాడతాడని ఊహించలేదు. రాష్ట్రంతో పాటు భావితరాల భవిష్యత్తు గురించి బుగ్గన నిర్లక్ష్యంగా మాట్లాడడం దురదృష్టకరం. ఒక్క చంద్రబాబు నాయుడే కాదు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా దేశానికి విజన్ 2047 అవసరమంటున్నారు. చంద్రబాబు నాయుడు తొలిసారి సీఎంగా చేపట్టిన విజన్ 2020 ఈ రోజు ఎలాంటి ఫలితాలు ఇస్తుందో అందరం చూశాం. అప్పట్లో సీఎంలు వ్యవహరించిన నాయకులు ఐదేళ్ల ప్రయోజనాలకే పరిమితమై ఉంటే శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టులు సాకారమయ్యేవా? బ్రిటిష్ పాలకులు అప్పట్లోనే భవిష్యత్తును ఆలోచించి నెల్లూరు జిల్లాలో సంగం బ్యారేజ్, నెల్లూరు వారధి నిర్మించారు. వైసీపీ నేతల ఆలోచనల కంటే బ్రిటిష్ వారు ముందు చూపే బేష్. తరతరాలకు ఉపయోగపడేలా బ్యారేజీలు, వారధులు, ప్రాజెక్టులు నిర్మిస్తే ఈ రోజు ఆ ఫలితాలు అందరం అనుభవిస్తున్నాం. లక్షలాది ఎకరాల్లో పంటలు పండించుకుంటున్నాం. ప్రజలు మ్యాండేట్ ఇచ్చింది ఐదేళ్లకే అంట. అలాంటప్పుడు 15-20 ఏళ్లకు ప్రణాళికలు రూపొందిస్తున్నారని బుగ్గన ప్రశ్నిస్తున్నాడు. 2019లో ఐదేళ్లకే ప్రజలు వైసీపీని గెలిపిస్తే 2024 వరకే చూసుకోవాల్సింది. కానీ ఒక్కొక్క అప్పు కోసం ప్రజల ఆస్తులు, ప్రభుత్వ సంస్థలు, కార్పొరేషన్లే కాక ఏకంగా రాష్ట్రాన్ని 20 ఏళ్లకు, 30 ఏళ్లకు ఎలా తనఖా పెట్టారో ప్రజలకు సమాధానం చెప్పాలి. మొన్న సోలార్ విద్యుత్ కోసం సేకీతో ఈ 30 ఏళ్లకు ఒప్పందం చేసుకున్నారు. అప్పటికి జగనన్నతో పాటు బుగ్గన కూడా ముత్తాతలవుతారు. ఐదేళ్లకే పరిమితం కాకుండా ఒక్కో ఏడాదికి 3,800 కోట్లు చొప్పున ప్రజల నెత్తిన 1,00,000 కోట్ల భారం ఎందుకు పెట్టారు? అభివృద్ధి విషయంలో చంద్రబాబు నాయుడురేమో ఐదేళ్లకు పరిమితం కావాలి, మీరేమో 30 ఏళ్లకు రాష్ట్రాన్ని తాకట్టు పెట్టాలి. వైసీపీ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు 200 ఏళ్లకు సరిపడా సంపాదించుకోవాలి. ప్రజల అభివృద్ధి మాత్రం ఐదేళ్లే అట. జగనన్న వాళ్ళ నాయన సీఎంగా ఉన్నప్పుడు బెంగళూరు యలహంకలో 29 ఎకరాల్లో 1.10 లక్షల చదరపు అడుగుల ప్యాలెస్ కట్టాడు. ఆ భూమి విలువ ఎకరా 100 కోట్లు. బెంగళూరుతో పాటు హైదరాబాద్, తాడేపల్లి, పులివెందుల, కడపలో ప్యాలెస్లన్నీ ఐదేళ్లు ఉంచుకొని ఆ తర్వాత ప్రజలకు అప్పచెప్పారా?
మీరేమో మీ పిల్లలు, మీ మనవళ్ళు, మీ ముని మనవళ్ళ కోసం వందల కోట్లు అక్రమంగా పోగేసుకోవాలి. సామాన్య ప్రజలకేమో ఐదేళ్లు చాలా. ఐదేళ్ల పాలనలో మట్టి, ఇసుక, గ్రావెల్, మట్టి, క్వార్చ్తో పాటు గనులు, భూములు దేనిని కూడా వదలకుండా దోచుకున్నారు. వైసీపీ నేతల్లా ఐదేళ్లలో 50 ఏళ్లకు సరిపడా సంపాదించుకోవడం మా నాయకుడి నైజం కాదు. రాష్ట్రంలోని భవిష్యత్ తరతరాల కోసం ఒక విజన్తో ముందుకు సాగుతున్నారు.
మీ నాయకుడైతే మాత్రం మీరు మాత్రం మీ మంత్రులు, ఎమ్మెల్యేలు ఒక 200 ఏళ్ళకి సరిపడే సంపాదించుకోవాలా? ఇప్పుడు జగనన్న ఏంటి, వాళ్ళ నాయన ముఖ్యమంత్రి అయితే యలహంక ప్యాలెస్ ఎన్ని ఎకరాలు? 29 ఎకరాలు. ఎకరా ఎంత? 100 కోట్లు. ఎకరా 100 కోట్లు. 1,10,000 చదరపు అడుగుల భవనం దేనికోసం? 19, 2019, 24 కోసమా? మీ పిల్లలు, మనవళ్ళు, ముది మనవళ్ళు ఒక 50 తరాల కోసం. ఒక్క వ్యక్తికి అక్కడ హైదరాబాదు ప్లస్ విజయవాడ, పులివెందుల, బెంగళూరు, కడప, ఎంత పాపం మీకు 5 ఏళ్లకే పరిమితం, తర్వాత అప్పచెప్పేశారు ప్రజలకి. అందుకని బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి నిన్న మాట్లాడింది ఎంతో అసలు బుర్ర లేకుండా అనాలోచితంగా ఏదో ఒకటి మాట్లాడాలని చెప్పి మాట్లాడటం. ఏదైనా సరే ఈరోజు ఏదైనా విజన్ ఉండాలి. విజన్ లేకుండా భవిష్యత్ తరాలకి మన 5 ఏళ్ళు నడుపుకొని పోతాం, మన ఇష్టము, భవిష్యత్ తరాలు ఈ రాష్ట్రం ఎక్కడ నాశనం అయిపోయినా పర్వాలేదని చెప్పి చేయమంటావా? నీ మాదిరిగా మొత్తం ఒక మట్టి, ఒక ఎర్రమట్టి, ఒక ఇసుక, ఒక క్వార్ట్జ్, ఒక సిలికా, ఏది ఏ మైన్లు, మైనింగ్ మొత్తం గనులు దోచేసుకున్నారు, భూములు దోచేసుకున్నారు. అంటది బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి నిన్న మాట్లాడటం చాలా శోచనీయం, కరెక్ట్ కాదు నువ్వు మాట్లాడింది. రాష్ట్రం గురించి ఆలోచించే ఏ పాలిటీషియన్ 5 ఏళ్లకే పరిమితంగా, అప్పు చేస్తే 5 ఏళ్ళు, లేకపోతే డెవలప్ చేస్తే 5 ఏళ్ళు అని చెప్పి చెప్పు. నువ్వు మాత్రం అప్పులు 30 ఏళ్ళకి చేయాలా, రాష్ట్రాన్ని తనఖా పెట్టాలా? చంద్రబాబు నాయుడు మాత్రం 5 ఏళ్లకే పరిమితం కావాలి. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అంటే ఏదో కొంత నాలెడ్జ్ ఉండే వ్యక్తి అనుకున్నాం. ఇంత ఘోరంగా రాష్ట్ర భవిష్యత్తు గురించి, బిడ్డల భవిష్యత్తు గురించి ఇంత నిర్లక్ష్యంగా నువ్వు మాట్లాడతావని మేము అనుకోలేదు.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.